విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చేవారు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. భారీ వర్షాలు, వరదల కారణంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం ఐతవరం దగ్గర జాతీయ రహదారిపై మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో అధికారులు వాహనాల రాకపోకలను పూర్తిగా నిలిపివేయడం జరిగింది. అలాగే చిల్లకల్లు నందిగామ దగ్గర జాతీయ రహదారి మీదకు నీళ్లు వచ్చాయి. పాలేరు నది పొంగిపోవడం, సూర్యాపేట ద్వారా రామాపురం క్రాస్ రోడ్డు బ్రిడ్జి కూలిపోవడంతో ప్రజలు భద్రతా కారణాల రీత్యా ప్రయాణం వాయిదా వేసుకోమని కోరుతున్నారు. ఒకవేళ ఎవరైనా అత్యవసరం వస్తే వెళ్లాల్సి వస్తే ప్రత్యామ్నాయ మార్గాలు సూచిస్తున్నారు అధికారులు. అత్యవసర పరిస్థితుల్లో విజయవాడ వెళ్లాలనుకునే వారు చౌటుప్పల్, చిట్యాల, నార్కెట్పల్లి, నల్గొండ, మిర్యాలగూడ, పిడుగురాళ్ల, గుంటూరు మీదుగా వెళ్లాలని సూచిస్తున్నారు. ఒకవేళ ఖమ్మం జిల్లా వెళ్లాలనుకుంటే చౌటుప్పల్, చిట్యాల, నకిరేకల్, అర్వపల్లి, తుంగతుర్తి, మద్దిరాల, మర్రిపేట, బంగ్లా మీదుగా వెళ్లొచ్చని అధికారులు సూచించారు. ఒకవేళ అత్యవసర పరిస్థితి ఎదురైతే సహాయం కోసం హెల్ప్ లైన్ నంబర్లకు సంప్రదించాలని సూచిస్తున్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం ఐతవరం దగ్గర నేషనల్ హైవేపై మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. మోకాళ్ల లోతుతో జాతీయ రహదారిపై వరద నీరు వస్తుండటంతో వాహనాల రాకపోకలను అధికారులు పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఇక విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే మీదకు వాహనాలు రాకుండా పోలీసులు, రెవెన్యూ అధికారులు ముందస్తు చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్ వైపు చిలకల్లు టోలు ప్లాజా దగ్గర, విజయవాడ వైపు కీసర టోల్ ప్లాజా దగ్గర వాహనాలను నిలిపివేస్తున్నారు అధికారులు. ఈ ప్రభావంతో హైవేపై పూర్తిగా స్తంభించిపోయాయి వాహనాలు. వరద తగ్గే వరకు హైవేపై ఎవరిని అనుమతించబోమని నందిగామ ఆర్టీఓ రవీందర్రావు తెలియజేశారు. మరోవైపు ఈ వర్షాల కారణంగా Andhra pradesh మధ్య వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో రామాపురం దగ్గర చిమిరియాల వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. కోదాడ నుంచి వరద నీరు దిగువకు భారీగా వస్తుండటంతో ఈ నిర్ణయం తీసుకున్నారు అధికారులు. నల్లబండగూడెం దగ్గర నేషనల్ హైవే మీదకు నీరు చేరుకుంది. దీంతో అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ దగ్గర భారీగా వాహనాలు నిలిచిపోయాయి. విజయవాడ నుంచి వచ్చే వాహనాలను అద్దంకి, నార్కట్పల్లి వైపు మళ్లిస్తున్నారు అధికారులు. ప్రజలు ఈ విషయాన్ని గమనించి ప్రయాణాలు ప్లాన్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ప్రజలకు కూడా అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయొద్దని సూచిస్తున్నారు. ట్రాఫిక్ డైవర్ట్ చేయడం వల్ల ప్రత్యామ్నాయ మార్గాల్లో కూడా వాహనాల రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి అత్యవసరంగా రావాలనుకునే వారు మాత్రమే ప్రయాణాలకు ప్లాన్ చేసుకోమని అధికారులు సూచిస్తున్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టి వరదలు కాస్త తగ్గిన తర్వాత మళ్లీ పరిస్థితిని సమీక్షించుకొని విజయవాడ అండ్ హైదరాబాద్ హైవే పైకి వాహనాలు అనుమతిస్తామని కూడా అధికారులు చెప్తున్నారు.